నాయకుడు, రాజ్యాంగ నిర్మాత నేత మరి అంబేద్కర్ గారిని అవమానించిన విధానాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో గళం విప్పి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్న సందర్భాన్ని ఇక్కడ మనము ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో అందరం కూడా చూస్తున్నాం. నిన్న కూడా పార్లమెంట్లో బేషరతుగా రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటంటే, అమిత్ షా గారు, ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, మీ మాటలు వెనక్కి తీసుకోవాలి. అంబేద్కర్ రాజ్యాంగ నేత మహానుభావుడిని అవమానపరిచే విధంగా నిండు సభలో, పార్లమెంటు నిండు సభలో అవమానపరిచిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకునేంత వరకు వదిలిపెట్టేది లేదు అని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. దేశ ప్రజలు గమనిస్తున్నారు. ఇది చాలా దేశ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా అమిత్ షా గారు, బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు సమర్థించడము, దీన్ని అంటే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగంలో వారు నిర్మించిన వారి రాజ్యాంగంలో మరి ఈరోజు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు దేశ ప్రజలు అని అంటే అది అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగమే. అన్ని దేశంలోని అన్ని కులాలు, అన్ని మతాలు భేదాభిప్రాయాలు లేకుండా ఈరోజు జనజీవనము ప్రశాంతంగా దేశ ప్రజలు జీవిస్తున్నారు అంటే ఆ యొక్క నిర్మాత ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగమే. ఈరోజు చట్టాలు కానీ, న్యాయాలు కానీ ఈరోజు ఏ రకంగా తీసుకున్నా ప్రతి మానవుడు హక్కుల విషయంలో కానీ, జనజీవన స్రవంతి విషయంలో కానీ, లేకపోతే మనిషి జీవించే విధానంలో కానీ ప్రతి మానవుడు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని జీవిస్తున్నాడు. దేశ ప్రజలకు అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఒక బలం, రాజ్యాంగం ఒక శక్తి, రాజ్యాంగం అంబేద్కర్ యొక్క భరోసా, రాజ్యాంగం అనేది ఒక కవచము. అలాంటి నిర్మాణమే రాజ్యాంగం చరిత్ర అంబేద్కర్ గారు. ఈరోజు బీసీలుగా చెప్పుకోబడ్డటువంటి మోడీ గారు మేము బీసీ అని గర్వంగా చెప్పుకుంటున్నాడు. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈరోజు ప్రధానమంత్రికి వచ్చే దాంట్లో ఇంతదాకా వచ్చిందంటే ఆ రాజ్యాంగమే, ఆ రాజ్యాంగంలో భాగం ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ, అమిత్ షా హోమ్ మినిస్టరు, ప్రతి నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ఆ రాజ్యాంగంలో నుంచి తీసుకున్న అంశాలతోటి జీవిస్తున్నారు. అలాంటి రాజ్యాంగ నేతని అవమానించ పరంగా అమిత్ షా మాట్లాడడము అది తీవ్రంగా రాహుల్ గాంధీ గారు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. వారి గలమిప్పిరు, వారు పోరాడుతున్నారు. అయినా అడ్డదారిలో మరి రాహుల్ గాంధీ గారిని అటాకింగ్ పార్లమెంట్లో, నిండు పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారిని మరి బీజేపీ ఎంపీలు మరి దాడి చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది. ఇంత దుర్మార్గం, ఇంత నీచమైన సంస్కృతి, ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు మరి బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు రాహుల్ గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి కుటుంబం మీద కుట్రలు కుతంత్రాలతో జరుగుతున్నది. అంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడు దేశ ప్రజల యొక్క వారి యొక్క భావాలను దృష్టిలో పెట్టుకొని మరి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడని దాన్ని గొంతు విప్పి మాట్లాడుతుంటే దాడులా రాహుల్ గాంధీ గారి మీద కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి మేము అడుగుతున్నాం. రాహుల్ గాంధీ గారు ఆయనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతలోనే అంబేద్కర్ గారిని అవమానించినందుకు వారు గలమిప్పిర్రు. ఆ బాధ్యత ఏంటంటే ఆనాడు మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి, ఆయన ముని మన్మడే ఈరోజు రాహుల్ గాంధీ గారు. ఆ రోజు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా గాంధీ గారి యొక్క డైరెక్షన్లో ప్రజల మనోభావాలన్నీ కలిపే విధంగా మరి లా మినిస్టర్గా అంబేద్కర్ గారి ద్వారా ఒక రాజ్యాంగాన్ని సృష్టించే విధంగా, సుఖశాంతులతో ప్రజలందరూ జీవించే విధంగా, ఎవరి కులాలు ఎవరి మతాల హక్కులు వాళ్ళు కాపాడుకునే విధంగా మరి ఒక రాజ్యాంగాన్ని నిర్మించే యొక్క పరిస్థితులు ఆ రోజు ప్రధానమంత్రి నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారు అంబేద్కర్ ద్వారా చేయించడం జరిగింది. ఎందుకు అంటే ఆ రోజు అంబేద్కర్ గారు కూడా దళితుల యొక్క ఆయన ఒక భగవంతుడు అక్కడ కూడా వాళ్ళందరికీ కూడా ఈ రోజున అంటే ఆ సమాజంలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు ఆ కులం యొక్క ఆర్థిక వ్యవస్థ, వాళ్ళ జీవన స్రవళి ఏ రకంగా ఉంటుందో తెలిసిన వ్యక్తిగా అంబేద్కర్ గారిని ఆ రాజ్యాంగానికి ఆ రోజు ముందు పెట్టడం జరిగింది నెహ్రూ గారు. ఏ మాషామాషి కాదు, నిన్న మొన్న పుట్టిన మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా? ఇంత చరిత్ర ఉన్నది, చాలా పెద్ద చరిత్ర ఇదంతా కూడా. ఆ రోజు మన దేశంలో ఉన్న సమస్త కులాలు, సమస్త మతాలు, హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీస్ కానీ, అన్ని కులాలు, ఉపకులాలు ఎన్నో ఉన్నాయి, కుల వృత్తుల కులాలు, ఇవన్నిటిని కూడా సమీకరించి గుర్తించి ఒక రాజ్యాంగాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తి ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు. ఇదేమి ఆషామాషి కాదు. మీరేదో పార్లమెంటులో డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు, కానీ ఇంత దుర్మార్గము నిండు సభలో పార్లమెంటులో మరి అంబేద్కర్ గారిని అంత కించపరిచే విధంగా మాట్లాడము, దానికి ఇంకేదో కారణాలు అమిత్ షా గారు చెప్పారు. నేను అది కూడా మీ ముందు అది కూడా చెప్తున్నా. నేను అమిత్ షా గారు ఏదో పార్లమెంట్లో మాట మాట్లాడిండు. ఒక మాట ఏం మాట్లాడిండు అమిత్ షా గారు? అంబేద్కర్ గారు ఏమైనా దేవుడా? పదే పదే మీరు అంబేద్కర్ గారి నుంచి ఎందుకు ప్రస్తావన తెస్తున్నారు రాహుల్ గాంధీ గారు అని ఆయన ఒక హోమ్ మినిస్టర్గా మరి అమిత్ షా గారు అనడము, ప్రధానమంత్రి మోడీ గారు దాన్ని సమర్థించడం. ఒక విషయాన్ని చెప్తున్నాను. ఏమన్నాడు అది? అదేంది నువ్వు చెప్పు, నువ్వు.
అంబేద్కర్ను పదే పదే స్మరిస్తున్నారు, అదొక ఫ్యాషన్ అయిపోయింది.
బా ఎంత చూడండి, అంబేద్కర్ గారిని పదే పదే మీరు మాట్లాడుతున్నారు అంబేద్కర్ గారి గురించి, అది మీకు ఫ్యాషన్ అయిపోయింది, భగవంతుని గురించి మాట్లాడితే పుణ్యం వస్తుంది అని.
మాట్లాడుతున్నారు, మాట్లాడితే పుణ్యం.
చూడు ఎంత మాట. నేను Congress party, Telangana Congress party పరంగా బీజేపీ నాయకులకు నేను అడుగుతున్నా, చెప్పదలుచుకున్నా, అంబేద్కర్ రాజ్యాంగం వేరు, భగవంతుడు వేరు.
అమిత్ షా గారు, మీరు దేవుని మొక్కినట్టు భగవంతుని మొక్కి మీరు పబ్లిసిటీ చేసుకుంటారు. రాహుల్ గాంధీ గారు ఇంట్లో దేవుని మొక్కి పబ్లిసిటీ చేసుకోడు. అమిత్ షా గారికి, బీజేపీకి, రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ కుటుంబానికి తేడా ఏంటంటే, రాహుల్ గాంధీ గారు ఇంట్లో దేవుని మొక్కుతాడు, కానీ దేవుని మొక్కినని పబ్లిసిటీ చేసుకోడు. మీరేమో దేవుని మీరే మొక్కుతున్నట్టు మీరు పబ్లిసిటీ చేసుకుంటారు. ఇది ప్రజలు గమనించండి. ఇది భగవంతుడు అనేది ప్రతి మనిషికి సంబంధించిన ఒక ఆత్మవిశ్వాసం, ఒక నమ్మకం, ఒక శక్తి, ఒక ధైర్యం. భగవంతుడు మనము మనుషులు అనుకుంటాం దేవుని గురించి, భగవంతుడా నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, నా బాధలను తొలగించు అని దేవుని మొక్కి రాత్రి ప్రశాంతంగా నిద్రపోతాం. ఏదో ఒక రోజు దేవుడు మార్గం చూపిస్తాడని ఒక నమ్మకం. అది భగవంతుడు వేరు, రాజ్యాంగం వేరు. అంటే అమిత్ షా గారికి బీజేపీ వాళ్ళకి ఈ జ్ఞానం లేకపోయింది. ఎవరైనా ప్రజా సమస్యల మీద గళమిప్పుతారు ఎక్కడైనా పార్లమెంట్లో. దేవుని మొక్కేది పార్లమెంట్లో కాదు, అది ఎవరి మనసులో వాళ్ళు దేవుని మొక్కుతారు, దేవుని కోరికలు కోరుతారు, దేవుని మీద భారం వదిలేస్తాము, దేవుని యొక్క ఎప్పుడు మనకు కోరిక తీరుస్తాడో ఎదురు చూస్తాము. అదొక నమ్మకం, అదొక ధైర్యం మనకు. అది రాహుల్ గాంధీ గారు దేవుని ఇంట్లో మొక్కొస్తాడు ఆల్రెడీ. ఆయన ఏమి దానికి ఫోటోలు నేను దేవుని మొక్కిన ఫోటోలు తీసుకోడు. మనుషులం ఎవరమైనా ఇంట్లోనే మొక్కుతాము, అందరూ ఫోటోలు తీసుకోవాలా దేవుని మొక్కినట్టు? కానీ అమిత్ షా బీజేపీ వాళ్ళు దేవుని మొక్కినట్టు ఫోటోలు తీసుకుంటారు. అట్లా కాబట్టి కదా మీరు పార్లమెంట్లో కూర్చున్నారు, జనాలకు దానికే కనెక్ట్ అయ్యి మీకు మోసపోయారు. కానీ భగవంతుడు ప్రతి మనిషికి సంబంధించిన ఎవరి వ్యక్తిగత వాళ్ళకి సంబంధించిన అంశము దేవుని మనసులోనో గుడిలోనో లేకపోతే మనము మొక్కుతాం దేవుణ్ణి. కానీ పార్లమెంట్లో మాట్లాడాల్సింది ఏంది? ప్రజా సమస్యల మీద మాట్లాడతాం. అలాంటి రాజ్యాంగం తెచ్చిన వ్యక్తే బిఆర్ అంబేద్కర్ గారు అనేదే అంశం. ఈ ఆలోచన బీజేపీ నాయకులకు కూడా రాకపోవడం, దేవుని పేరు చెప్పుకొని బతుకుతున్న బీజేపీ నాయకులకు ఈ ఆలోచన లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.
అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ
అయితే చెప్తున్నా, ఒక్క సెకండ్ చెప్తున్నా అది కూడా. కాబట్టి మీరు అంబేద్కర్ గారి గురించి అవమానపరిచే విధంగా రాహుల్ గాంధీ గారి మీద యుద్ధం చేస్తుంటే మీరు భగవంతుని తీసుకొచ్చి డైవర్షన్ చేస్తున్నారు. అందుకే ఈ స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఆ రాజ్యాంగం అంబేద్కర్ రాసిన దాన్ని అనుసారంగానే ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆ రాజ్యాంగం అలాంటి రాజ్యాంగము, దాన్ని అందుకే రాహుల్ గాంధీ గారు అంబేద్కర్ కోసం అవమానపరిచే విధంగా వాళ్ళ పార్లమెంట్ నిలదీసే కార్యక్రమంలో భాగమే వారు ఏ పిలిపించినా తెలంగాణలో కూడా, భారతదేశంతో పాటు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము కూడా బీజేపీని రాజకీయంగా మీరు బేషరతుగా అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పేంత వరకు రాహుల్ గాంధీ గారి డిమాండ్ తల వంచే వాళ్ళు క్షమాపణ చెప్పేంత వరకు అంబేద్కర్ గారికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ పిలుపుకి యుద్ధానికి సిద్ధంగానే ఉంటారు అనే విషయాన్ని కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీడియా ద్వారా యావత్ సమాజానికి కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. చెప్పు,
అంబేద్కర్ను ఓడించింది కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ను అవమానించింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఈ రోజు మళ్ళీ ముసుగు కన్నీళ్ళు కారుతున్నారు, ఓట్ల కోసమే అంబేద్కర్ పేరు ఎత్తుకుంటున్నారని చెప్పేసి బీజేపీ ఆరోపణ.
ఒకటే మాట చెప్తున్నా, చర్చ ఒకటే, గతంలో ఏం జరిగిందనే చర్చ కాదు. ప్రజెంట్ అమిత్ షా గారు అంబేద్కర్ పట్ల అవహేళనగా మాట్లాడిన దాని మీద చర్చ, దాని మీద రాహుల్ గాంధీ గారు వారిని క్షమాపణ చెప్పాలి, భారతదేశ ప్రజలకు రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడేందుకు అనేది చర్చ. కానీ గతంలో ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అనే చర్చకు తీసుకొచ్చి డైవర్షన్ చేసి బీజేపీ వాళ్ళు డైవర్షన్ ఇట్లా, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది అమిత్ షా తొందరపాటు పడి నోరు జారినో అనేది అమిత్ షాకు బీజేపీ వాళ్ళకి అర్థమైంది. దాన్ని తప్పించుకోవడానికే గత చరిత్రను లేదా బీజేపీ ఎంపీల ద్వారా రాహుల్ గాంధీ గారి మీద అటాక్ చేయించడం, ఇలాంటి ప్రక్రియకు వాళ్ళు సిద్ధపడ్డారు. ఇది గమనించండి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అనేది ఒకటే, మీరు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానపరిచారు, దేశ ప్రజలు అవమానించినట్టే బేషరతుగా బీజేపీ గవర్నమెంట్ అమిత్ షా గారు మోడీ గారు క్షమాపణ చెప్పాలనేది రాహుల్ గాంధీ గారి డిమాండు. ఆ డిమాండ్కే వారు ఏ పిలిపించినా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉంటుంది. ఆ కార్యక్రమంలో అందరం కూడా వాళ్ళు రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జగ్గారెడ్డి గారు, గతంలో మండల్ కమిషన్ మీరు ఏర్పాటు చేసినప్పుడు కర్మండల్ యాత్ర చేశారు, అట్లా డైవర్షన్ ఇది కూడా అనుకోవచ్చా, లేకపోతే ఎట్లా చూస్తున్నారు పొలిటికల్?
ఇప్పుడు నిన్న పార్లమెంటు సభలో చాలా స్పష్టంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడిండు. ఆయన మాటల మీదనే రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడు దేశ ప్రజల యొక్క భావాలను దృష్టిలో పెట్టుకుని అటాక్ చేస్తుండ్రు. ఇక్కడ మండల్ కమిషన్ కానీ ఇంకేదో ఇంకేదో కానీ ఇది ఇప్పుడు ఇది రాజకీయం కాదు, ఇది రాజకీయం కాదు. వారు అంబేద్కర్ గారిని అవమానించారు, క్షమాపణ చెప్పాలని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు. ఇదే సబ్జెక్టుగా వేరే వాళ్ళు దీన్ని తప్పించుకోవడానికి వేరే టాపిక్లు ఏమి తెచ్చినా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సింగిల్ ఎజెండా. అమిత్ షా మోడీ గారు క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు అంబేద్కర్ గారిని అవమానించిన దానికే ఆ సింగిల్ ఫైట్ మీద రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నారు.
ఈ తెలంగాణ కాంగ్రెస్ అండగా ఉంటుంది అంటున్నారు కదా ఈ విషయంలో. అయితే నిన్న కర్ణాటక కాంగ్రెస్ అసెంబ్లీలో మొత్తం అంబేద్కర్ ఫోటోలు పెట్టి ఒక విమర్శన నిరసన అసెంబ్లీలో అంబేద్కర్ ఫోటోలు పెట్టి వాళ్ళకు నిరసన చేసే విధంగా, ప్రొటెక్ట్ చేసే విధంగా చేసింది.
ఏంటది ఏమంటున్నావు?
అట్లా ఇప్పుడు కూడా ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి మీరు కూడా అట్లా ఏమైనా చేస్తారా?
ఓకే, పార్లమెంట్ ఇది
కర్ణాటక అసెంబ్లీలో ఈ ఆలోచన కూడా ఏమైనా ఉందా? పార్టీ ఆలోచన?
పార్టీ ఆల్రెడీ ఇప్పుడు మేము ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ సీఎం గారు బహుశా ఇప్పుడు అంత అసెంబ్లీలో బిజీ ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఆ బిల్స్ గిల్స్ అంత బిజీ ఉన్నారు కాబట్టి బహుశా ఈరోజు వాళ్ళు ఒక అంటే ఢిల్లీ నుంచి ఒక డైరెక్షన్ ఇప్పుడు మాకు కార్యాచరణ వస్తుంది కదా, దాన్ని బట్టి బహుశా రేపటి నుంచి ఏదైనా కార్యక్రమాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మాకు ఇప్పుడు ఏఐసీసీ నుంచి పిలుపు రావాలి. పిలుపు వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా అసెంబ్లీలో ఏం చేయాలి, బయట కార్యక్రమాలు ఏం చేయాలి అనే డైరెక్షన్ ఏఐసీ నుంచి వస్తుంది. రాగానే ఆ కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు ఉంటాయని నేను అనుకుంటున్నా.
ఈ అరెస్టు పార్టీకి సంబంధించి ఏం ఏమంటారు? మీ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని చెప్పి కేసులు పెడుతున్నారు అంటారు కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
ఏదది?
కేటీఆర్
ఈ రేసుకు సంబంధించి కేటీఆర్ని అక్రమంగా
కేసులు పెట్టారు.
లే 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 ఇప్పుడు మీరు అనేది అదే కేటీఆర్ అరెస్టులు, ఆ అరెస్టులు, ఈ అరెస్టులు అంటున్నారు. అదే నా అశోక్, నేనేమంటున్నానంటే ఇప్పుడు అది ప్రభుత్వం యొక్క ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు మంత్రులు మాట్లాడే అంశం అది. కాబట్టి దాని గురించి పార్టీ పరంగా సమయం సందర్భం వచ్చినప్పుడు మా మహేష్ గారు పీసీసీ ప్రెసిడెంట్ చెప్పినప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాను.
యాజ్ ఎ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు ఏమంటారు? కక్షపూరితమైన చర్యలు తీసుకుంటారు, కావాలని అరెస్టులు చేపిస్తారు. గతంలో మా మీద కార్యకర్తలు చేస్తున్నారు.
కేటీఆర్ గారు అరెస్ట్ మీద పార్టీ డైరెక్షన్ ఇంకా మాకు వచ్చిన తర్వాత, ఎందుకంటే అది ప్రభుత్వం సంబంధించిన అంశం. కేటీఆర్ అరెస్ట్ అనేది అది ప్రభుత్వానికి సంబంధించిన అంశము. దాని మీద పీసీసీ ప్రెసిడెంట్గా మాకేదైనా డైరెక్షన్స్ వస్తే దాని మీద మాట్లాడే అవకాశం మాకు ఉంటుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలలో సడన్గా గాంధీ భవన్ మీడియా మీరు ప్రశ్నలు అడిగినా మేము ఇమీడియట్లీ చెప్పడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క విధి విధానాలు, పాలసీలు, అరెస్టులు ఎందుకు ఏంది అనేది మాకు కొంత సబ్జెక్టు కూడా ఇంకా రాలేదు. కాబట్టి దాని మీద పీసీసీ ప్రెసిడెంట్ గారు ఏదన్నా క్లారిటీ ఇచ్చిన తర్వాత దాని మీద నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఏదన్నా ఉంటే మాట్లాడతాం దాని మీద.
కేటీఆర్ సపరేట్గా చెప్తున్నాడు కదా, మీకు రాజకీయ కక్షతో చేస్తున్నాం అని చెప్పి. పార్టీ తరఫు నుంచి మీ లైన్ ఏం లేదా?
నేను ఒకటే చెప్తున్నాను, నేను మీడియాలోనే చూస్తున్నా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో చూస్తున్నా, ఏదో అదేదో జరిగింది, అదేదో అవుతుంది, అదేదో జరుగుతుంది అనేది చెప్పిర్రు. సరే, మీడియాలో వచ్చిందంతా కూడా మీడియాని ఆసరాగా చేసుకొని ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు మాట్లాడలేము, ఇది పాలసీ మ్యాటరు. అదే ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించిన శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ సబ్జెక్ట్లో వాళ్ళు కొంత క్లారిటీ పార్టీకి ఇచ్చిన తర్వాత మేము మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అక్కడ అసలు ఇప్పుడు ఏంది అనేది మేము మీడియాలో చూసిందే కదా, అన్ని మీడియాలో వచ్చినవన్నీ కూడా మేము ఇది కరెక్ట్ అని కూడా ఒకసారి మేము ఐడెంటిఫై చేయలేము. మీడియాలో వచ్చిందని కూడా అన్నిటి కూడా మేము ఇది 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 అవుతుంది, ఇది అయితలేదు అని కూడా మేము చెప్పలేము. కాబట్టి ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఇవన్నీ మామూలుగా ఏం జరగబోతుందో బహుశా మాకు పార్టీకి ఏదన్నా కొంత ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత మీడియా ముందు మాట్లాడే ప్రయత్నం చేస్తా తప్పకుండా. ఇంకా హరి
అంతే, క్లోజ్ అయిపోయింది. మన ఓట్ల వరకు అక్కడ అయిపోయింది కదా.
లేదు, రాహుల్ గాంధీ గారు ఏదైతే పార్లమెంట్లో మాట్లాడుతున్నాడో దాని మీద మనము వారు తీసుకునే నిర్ణయం, వారు మాట్లాడే దాని మీద మనము ఈరోజు గాంధీ భవన్లో మనం ప్రెస్ మీట్లో క్లారిటీ మన తెలంగాణ తెలుగు ప్రజలు కూడా తెలవాలి. కాబట్టి ఆల్రెడీ తెలుగు న్యూస్ పేపర్లు అన్నింటిలో వచ్చింది, తెలుగు ఛానళ్ళల్లో వస్తుంది, అన్ని న్యూస్ పేపర్లు అన్నింటిలో వస్తుంది. కానీ తెలుగు ప్రజలకు కూడా తెలవాలి కాబట్టి మనం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. కొంత బాధ ఏంటంటే, విషయం ఏంటంటే అసలు దేవుణ్ణి మొక్కినము అని ప్రచారం చేసుకునే దుస్థితికి ఈరోజు బీజేపీ వాళ్ళు తీసుకురావడం, మొక్కింది కూడా మేము ఇక చెప్పాలనా? ఇక ఇప్పుడు నేను ఇంట్లో రోజు దేవుని మొక్తా, రాహుల్ గాంధీ గారు ఇంట్లో రోజు మొక్కుతాడు. అంటే రోజు రాహుల్ గాంధీ గారు దేవుని మొక్కిన ఫోటోలు కూడా ఈ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అలవాటు జనరల్గా అది అసలు ఉండదు, ఎవరికి ఉండదు. అది ఇప్పుడు రాహుల్ గాంధీ గారు గుడిలో దేవుని ఇంట్లో మనసులో మొక్కుంటాడు, రాహుల్ గాంధీ గారు దేవుని మనసులో మొక్కుతాడు, ఇంట్లో ఫోటోలో దేవుళ్ళ ఫొటోస్ ఉంటే మొక్కుతాడు. అంటే రాహుల్ గాంధీ గారు అంటే మరి అమిత్ షా గారు రోజు వచ్చి పార్లమెంట్లో దేవుని మొక్కుతున్నాడా? బీజేపీ ఎంపీలు అందరూ దేవుని మొక్కుతున్నారా? అసలు డిబేట్ లేదు పార్లమెంట్లో. బీజేపీ ప్రభుత్వం మేము అడుగుతున్నాం కాంగ్రెస్, మరి డిబేట్ ఎందుకు, ఇవన్నీ చర్చలు ఎందుకు అందులో? ఇంకా అందరం కలిసి దేవుని ఫోటోలో పెట్టుకొని దేవుని మొక్కుంటా కూర్చుందాం మళ్ళీ. మరి ఇట్లా కాదు కదా. ఎవరమైనా ఏ మనిషి అయినా ఇళ్ళలో దేవుని మొక్కుతాము, మొక్కకుండా ఎవరు ఉంటాము? దేవుని మొక్కితేనే బతుకుతాం. ఇక్కడ దేవుని మొక్కకపోతే మనుషులంగా బతకగలుగుతాం మనము? వీళ్ళు లేని పంచాయతీలు తెచ్చుడు, లేని కొత్త కొత్త ట్రిక్స్ చేసుడు. మనం గతంలో కూడా చూసినాం పార్లమెంట్లో వినాయకుడు పాలు తాగుతున్నాడు అని పెద్ద బీజేపీ వాళ్ళు బాగా ప్రచారం చేసారు ఆ రోజులల్లో. అంటే ఎట్లా జనాలు కనెక్ట్ అవుతారు, ఎట్లా జనాలను ట్రాప్ చేయొచ్చు, ఈజీగా ట్రాప్ అయ్యేది, జనాలు ఈజీగా మోసపోయేది ఏదయ్యా అంటే దేవుని అడ్డం పెట్టుకుంటే మోసపోతారు. ఇది బీజేపీ వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. ఇలా ఎక్స్పర్ట్లు వాళ్ళు, ప్రొఫెసర్స్ వాళ్ళు. కాబట్టి ఇక్కడ భగవంతుడు మన మనసుకు సంబంధించిన విషయము, రాజ్యాంగము, అంబేద్కర్ మనుషుల నిరంతరం జీవించే ఒక విధానానికి అదొక రాజ్యాంగం అది. కాబట్టి దీన్ని గమనించాలని తెలియజేస్తూ తీవ్రంగా వారు రాహుల్ గాంధీ గారిని బీజేపీ ఎంపీలు షార్ట్కట్లో దాడి చేసేదాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇలాంటి చర్యలు మీరు ఇట్లనే చేస్తూ ఉంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా రాజకీయాలలో దాడులు ఉంటే ప్రతి దాడులు ఉంటాయి, దీనికి ఎవరేం వెనుకపోయే ప్రసక్తి లేదు. కాబట్టి ఇది మంచి విధానం కాదు, మంచి పద్ధతి కాదు అని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకులకు సూచన తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నాను. రైట్.